స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం ఫ్యాబ్రిక్‌ని పెట్టుకొని మనం నార్మల్‌గా ఏ విధంగా స్టిచ్ వేసుకుంటామో అదే విధంగా స్ట్రెయిట్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. గ్యాదర్స్ అనేది అదే ప్రిపేర్ చేసుకుంటుంది. మనం ఫ్యాబ్రిక్‌ని బ్యాక్ సైడ్ నుంచి పట్టుకొని లాగడం లాంటిది చేయకుండా నార్మల్‌గా ఒక స్ట్రెయిట్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, గ్యాదర్స్ అనేది ఈ విధంగా ప్రిపేర్ అవుతూ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఫ్రంట్ పార్ట్‌లో లైట్‌గా సపోర్ట్ ఇస్తూ ఫ్యాబ్రిక్‌కి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అయినా సరే ఈ గ్యాదరింగ్ ఫుట్‌ని యూజ్ చేసుకొని మనం చాలా తక్కువ టైంలో ఈజీగా గ్యాదర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మొత్తం ఫ్యాబ్రిక్ అంతా గ్యాదర్స్‌ని ప్రిపేర్ చేసుకున్నాను. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూసారా, గ్యాదర్స్ అనేది మనకి ఎంత దగ్గరగా వచ్చాయో. ఈ gatheringfoot అనేది మనకి చాలా యూస్‌ఫుల్‌గా ఉంటుంది. మనం ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అయినా సరే మనం ఈజీగా గ్యాదర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.